బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారములకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మొన్న ఆరా యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, ఆరా పవర్ఫుల్గా ఉంటే మీ మానసిక స్థితిగతులు ఎలా ఉంటాయి, ఎలా మీలో మార్పులు వస్తాయి అనేటువంటి విషయము సాక్షి బెహన్ ద్వారా ఫస్ట్ ఒక పార్ట్ విన్నాము. ఇప్పుడు దానికి కంటిన్యూషను. ఇక ఆరా గనక గట్టిగా దృఢంగా ఉంటే సమస్యకు సమాధానము, ఎటువంటి పరిస్థితినైనా సకారాత్మక రూపంతో చూడటము జరుగుతుంది. దాని యొక్క సమాధానం కూడా మీరు తీసుకోగలుగుతూ ఆలోచించగలుగుతూ ఉంటారు. క్రోధము, భయము, ఈర్ష లాంటి భావనలు స్వతహానే కథమైపోతూ ఉంటాయి అని చెప్పారు. ఎందుకంటే వ్యక్తి ప్రేమ మరియు కరుణతోటి నిండి ఉన్నప్పుడు వాళ్ళు చాలా పవర్ఫుల్ స్టేజ్లోనే ఉంటారు. యాక్చువల్లీ ఈ విధంగా ఈర్ష అనేది లేకుండా మనసు ఆనందంగా ఉన్నప్పుడు, ఏ బాధ చింత లేనప్పుడు వాళ్ళ ఆరా చాలా దృఢంగా ఉంటూ ఉంటుంది. వాళ్ళు పరమాత్మని యొక్క స్మృతిలో, ఆధ్యాత్మిక భావనలో, సకారాత్మక ఆలోచనలో లీనమవుతారు. ఆత్మ దర్శనము లేక పరమాత్మ దర్శనము, సాక్షాత్కారము దానిలోనే లీనమవుతూ ఉంటూ ఉంటారు. ఇలాంటి స్థితి ఉంటే వారికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ స్టేజిలోనే ఆరా రిఫ్లెక్ట్ కూడా అవుతూ ఉంటూ ఉంటుంది. ప్రేమ మరియు కరుణ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క జీవి ఎడల కూడా, ప్రతి ఒక్క మానవాత్మ ఎడల కూడా ఉన్నట్లయితే ఇక నకారాత్మక అనేది ఎందుకుంటుంది? ఊర్జ తక్కువ అనేది ఎప్పటికీ కాదు. సదా ప్రేమ మరియు కరుణ, కళ్యాణకారి భావన మనము ఒక ఉదాహరణగా తీసుకున్నట్లయితే చిన్న చిన్న విషయాలకు కూడా కోపం అనేది రాకుండా ఉంటుంది. స్వయం సెల్ఫ్ ఎనాలిసిస్ చేసుకోగలుగుతూ ఉంటారు. అదే ఆ వ్యక్తి శాంతి యొక్క ప్రక్రియలోనే ఉంటూ ఉంటారు. సరైన నిర్ణయము తీసుకుంటారు. జడ్జిమెంట్ కూడా వారికి వారే తీసుకోగలుగుతూ ఉంటారు. ఎవరైతే ఈ విధంగా నా ఊర్జ స్థిరంగా లేక ఆరా పాజిటివ్గా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారో, అలాగే వాళ్ళకు రోజు ఛాలెంజెస్ కూడా వస్తూ ఉంటాయి. అంటే మరి మీరు ఒక స్థితిని పొందారు అంటే ఉండాలి అనుకున్నప్పుడు మరి పరీక్షలు రాకుండా మీరు ఎట్లా పాస్ అవుతారు? అందుకని ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. అయినా కూడా ఆధ్యాత్మిక భావనలో పాజిటివ్గా మీరు ఉంటూ ఉన్నట్లయితే ఈ ఛాలెంజెస్ను కూడా మీరు ఎదుర్కోగలుగుతూ ఉంటూ ఉంటారు. కోపం వచ్చినా మీరు శాంతిగా, ధైర్యంగా మీ ప్రతిక్రియ అనేది మరి ఇవ్వగలుగుతూ ఉంటూ ఉంటారు. సరైన నిర్ణయం తీసుకోగలుగుతూ ఉంటారు. ఎందుకంటే మీకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి, జడ్జిమెంట్ చేసుకోగలుగుతారు. ఇతరుల యొక్క మార్పు అని కాకుండా స్వయం పరివర్తన, ఆత్మవిశ్వాసము యొక్క కరిష్మా మీ లోపల పెరిగిన కారణం వల్ల మీరే క్యాపబిలిటీగా మీ లోపల యొక్క స్థితి అనేది పెరుగుతూ ఉంటుంది. అందుకని ఏ విధంగా ఎవరితోటి మాట్లాడకుండా కూడా మీరు అనుభవాన్ని పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. అన్ని ప్రదేశాల్లో వ్యక్తులు ఎక్కడికి వెళ్ళినా మీరు వ్యక్తులు ఉంటూ ఉంటారు. అందరూ పాజిటివ్ ఆరాగాలో ఉండాలి అనేది ఏమీ లేదు. అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎక్కడ ఎలా వెళ్ళినా కూడా మీరు వారికి ఆధీనం కాకుండా మీరు మీ యొక్క పాజిటివ్ని క్రియేట్ చేసుకోగలుగుతూ ఉంటూ ఉంటారు. మీ యొక్క ఆలోచనలు, భావనతోటే, అక్కడ సంకల్పాలతోటే మీ ఆరాను పాజిటివ్గా చేసుకోగలుగుతూ ఉంటారు. చాలా ఊర్జావాన్గా కాగలుగుతూ ఉంటారు. మీ యొక్క ఈ యొక్క ఆకర్షణయే అందరినీ కూడా మీ వైపుకు లాగుతూ మాట్లాడాలి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు గంభీరతగా మరి మీ యొక్క స్టేజ్లో ఉన్న కారణం వల్ల ప్రభావం అనేది తప్పకుండా పడుతూ ఉంటుంది. మీ మాటల ప్రభావము పడుతుంది. పూర్తిగా ఇది సాధారణ విషయం ఏమీ కాదు. కాబట్టి పాజిటివ్ ఆరాతో పాటు మీరు ఎప్పుడైనా సరే క్యారీ ఆన్ చేస్తూ ఉండండి. దీని మీద మీరు అటెన్షన్ పెట్టుకోండి. మీకు ఆత్మిక బలము కూడా పెరుగుతూ ఉంటుంది. ఏ విధంగా సాధు, సంత్, సన్యాసుల్ని చూసినట్లయితే ఒక సాధారణమైనటువంటి ప్రేరణ మీకు లభిస్తూ ఉంటుంది. అంటారు కదా, ప్రేరణ ఇచ్చేటువంటి వాళ్ళు మీరు అని కూడా మీ ఎదురుగా చెప్తూ ఉంటారు. ఏ విధంగా కేవలం ఒక వ్యక్తి అనే కాదు, జీవితంలో అనేక పరిస్థితులు, వ్యక్తులను ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది. ప్రభావశాలి అనుభవం కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు మీ లోపల ఏదైతే ప్రేరణ లభిస్తూ ఉంటుందో వాళ్ళ యొక్క సాన్నిధ్యంలోకి వెళ్ళటము జరుగుతూ ఉంటుంది. అంటే మీకు ఇష్టము ఉన్నదే జరగాలని కూడా ఏమీ లేదు.
అనేక పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆరాను ఆధ్యాత్మిక పాజిటివ్ నెస్లో ఉంచుకుంటూ ఉంటే మీ యాత్ర సుఖమయంగా ఉంటుంది. జ్ఞానము, భక్తి, యోగము యొక్క విధానంతో పరమాత్మ వైపుకు మీరు సాగుతూ ఉన్నట్లయితే ఒక డీప్ కనెక్షను అనేది పరమాత్మతోటి ఆధ్యాత్మికంతో ఉన్న కారణం వల్ల మీ లోపల గంభీరత అనేది ఉంటుంది. అంతర్ప్రయాణం జరుగుతూ ఉంటుంది. దాని వైపు ఆకర్షిస్తూ ఉన్న కారణం వల్ల మీ ముందే చెప్పాను కదా, నిర్ణయం కూడా సరి తీసుకుంటారు. మీకు ఆ యొక్క క్షమత కూడా ఉంటూ ఉంటుంది. దాన్ని సలహా కూడా ఇతరులకి ఇవ్వగలుగుతూ ఉంటారు. అదే నేను చెప్పేది అంటున్నారు సాక్షివే. మీ యొక్క విషయాలు స్వీకరించటం అంటే మీ యొక్క ఊర్జా ప్రభావశాలిగా కావటం. తమ యొక్క విషయాలపైన విశ్వాసం ఎవరన్నా పెడుతున్నారు అంటే అది మీ యొక్క ఆత్మ పవరు ఊర్జా అనే అనుకోవాలి. వాళ్ళు సమూహంలో అయినా సరే తమ మాట పైన ఆకర్షించటం ఉంటుంది. అదే ఆత్మవిశ్వాసంతో మీరు మాట్లాడినప్పుడు ప్రజలు కూడా ధ్యాసగా వింటూ ఉంటారు. నేను అనుభవంతో చెప్తున్నాను. బాపూజీ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత బాపూజీ జ్ఞానము మనకు ఎంత శక్తిని ఇస్తూ ఉంది అంటే, బాపూజీ నిమిత్తంగా భలే మన్ని తయారు చేసిన బాపూజీ ఊర్జ, బాపూజీ జ్ఞానము మన్ని చాలా శక్తిశాలిగా తయారు చేస్తూ ఉంటుంది. అవే మాటలు మనం మాట్లాడుతున్నా కెమెరా ముందు భలే అప్ అండ్ డౌన్ అయినా కూడా మనము మాట్లాడేటువంటి ప్రతి ఒక్కటి మనకు మన యొక్క ఊర్జాని, ఆరాని, రిజల్ట్ను చూపిస్తూ ఉంటుంది. జీవితంలో వేరు వేరు ఛాలెంజెస్ వస్తూ ఉన్న పర్సనల్ లెవెల్లో కూడా మనము దాన్ని ఎదుర్కోగలుగుతాం. ఎందుకంటే బాపూజీ జ్ఞానం మనకు అన్నీ నేర్పుతూ ఉంటుంది. బాపూజీ జ్ఞానంతో ఈ అనుభవాలు మనకు వస్తూ ఉంటాయి. వ్యక్తి యొక్క ఆత్మవిశ్వాసం కూడా దృఢంగా అవుతూ ఉంటుంది. నేనైతే 13 సంవత్సరాల వయసులో మరి ఈ జ్ఞానాన్ని వినటం ప్రారంభించాను. భలే నాకు ఎక్స్పీరియన్సెస్ అప్పుడు లేవు. మరి 13 సంవత్సరాల్లో ఏమి అర్థం చేసుకోగలను? నేను ఒక ట్రైన్లో ఒకసారి ఆ వయసులో నేను ప్రయాణం చేస్తూ ఉన్నా. నా ఎదురుగా ఒక సైంటిస్టు ఉన్నాడు. ఆయన జియోగ్రఫికలీ విషయాలు చెప్తూ ఉన్నాడు. దాంట్లో ఆయన స్పెషలిస్ట్ అయ్యి ఉండవచ్చు, ఒక సైంటిస్ట్ అన్నమాట. అయితే ఆ క్షేత్రంలో నాకైతే ఏమీ అనుభవం లేదు, నా వయసు కూడా చాలా చిన్నదే. కానీ నేను ఏదైతే బాపూజీ జ్ఞానం ఉన్నదో నా మీద ఆ నష వల్ల కోర్సు ఎక్స్పీరియన్స్ కొద్దిగా ఉన్నది. 13 సంవత్సరాల వయసులో నేను అన్నాను, 40, 45, 50 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తితోటి నేను బాపూజీ జ్ఞానము చెప్పాను. బాపూజీ జ్ఞానంలో ఎంత విశ్వాసము, నమ్మకంతో బలంగా నేను చెప్పాను. 13 సంవత్సరాల వయసులో జాగృతి విషయ రూపంలో నాకేం తెలియదు, జ్ఞానము ధారణ చేసి సేవ ఈ విషయాలు కూడా తెలియవు. జ్ఞానం కొద్ది కొద్దిగా వింటూ ఉండేదాన్ని, కొంచెం చిలక పలుకుల్లాగా మాట్లాడుతూ ఉండేదాన్ని. ఆ సమయంలో నేను మాటలు ఆత్మవిశ్వాసంతో, బాపూజీ మీద ప్రేమతోటి, నమ్మకంతో బాపూజీ చెప్పినవి నేను చెప్పాను. అది ఎప్పటికీ కూడా తప్పు కాదు కదా, తప్పు కాదు కూడా. అందుకని ఎంత ఏమైనా సరే నేను ఆ యొక్క వ్యక్తిని, నా ఎదురుగా కూర్చున్నటువంటి ఆయన్ని నేను ఆయనకి ఏం అర్థమవుతుందో నాకు తెలియదు. చాలా వ్యక్తి, ఇంటెలిజెంట్ వ్యక్తి, ఆయన తెలివిగలవాడు, బాగా చదువుకున్నవాడు, సైంటిస్టు అయినప్పటికీ కూడా మనం బచ్చా బుద్ధిగానే ఉన్న నిశ్చయాత్మకంగా చెప్పిన కారణం వల్ల ఆయన మీద ప్రభావం చూపించింది. బాపూజీ పైన నిశ్చయము, జ్ఞానం మీద ఉన్నటువంటి నిశ్చయంతో, విశ్వాసంతో మనం చెప్తే అది రాయి మీద గీతలాగా ఉంటుంది. అది తప్ప నాకు ఇంకేం తెలియదు, అదే సత్యం అని అనుకుంటూ ఉంటాం. ఆత్మవిశ్వాసంతో నేను గ్లోబల్ వార్మింగ్ పైన చర్చ చేశాను. కానీ నేను ఏమన్నాను అంటే, మన కారణం వలన ప్రకృతి అంతా కూడా ఖరాబ్ అయిపోయింది. ఆ సమయంలో బాపూజీ కూడా ఆ అన్ని జ్ఞానాలు ఇచ్చారు, దాని గురించి ఎక్కువగా చెప్పారు. నేను విశ్వాసంతో అనుభవం ఉన్నా లేకపోయినా చిలక పలుకుల్లాగానే చాలా కొంచెం విషయము అనేది చెప్పేశాను. అయితే ఆత్మవిశ్వాసం అనేది చూడండి, అది ప్రభావం చూపిస్తుంది, అది ప్రశంసనీయంగా ఉంటుంది. అప్పుడు మమ్మ అంటే నిరుదీది కూడా నా పక్కనే ఉన్నారు, ఆమె అంటూ ఉన్నది, నాకు జ్ఞాపకం ఏమి లేదు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు. ఒకటైతే నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉన్నది, ఎప్పుడైతే మీరు ఏ సాధువు సంత్ మహాత్ముల తోటి కూడా ఎవరన్నా ఎదురైనా వారికి ఎంత ప్రభావశాలి వ్యక్తితోటైనా సరే, వాళ్ళకి ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ సరే, మనం నమ్మిన జ్ఞానము ఉంటుంది, అది మనకు శక్తిని ఇస్తూ ఉంటుంది. వారి యొక్క ఆరా ప్రభావము మన మీద ఏమీ పడదు. ఎందుకంటే మనం బాపూజీ ఆరాలో, బాపూజీ ఛత్రఛాయలో, బాపూజీ పాలనలో ఉన్నాము. స్వాభావికంగానే ఆత్మవిశ్వాసిగా మనం ఆత్మవిశ్వాసంలో ఉండిపోతాం, నిశ్చయాత్మకంగా చెప్పేస్తూ ఉంటాము. అదే మనకు శక్తిని ఇస్తూ ఉంటుంది. అందుకనే జాదు అనే అనాలి. బాపూజీ యొక్క శక్తి మనకి జాదులాగా పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క జాదు శక్తులు ప్రభావశాలిగా మరి మనని తయారు చేసినాయి. ఉదాహరణ నేను చెప్పాను కదా, మరి ఒకటి ఇప్పుడు సాత్వికత, శుద్ధత్వం వైపు మనం స్వాభావికంగా మరి లొంగుబాటుగా ఉంటాం. ఎక్కడైతే శుద్ధత, సాత్విక భోజనం ఉంటుందో స్వతహానే మనకు అటువైపు మొగ్గు చూపుతూ ఉంటూ ఉంటాం. జంక్ ఫుడ్స్ ఏవైతే ఉంటూ ఉంటాయో, మసాలా యొక్క విషయం, మసాలాతోటి కూడినటువంటి ఆహారము, నూనెలో దేవినటువంటి ఆహార పదార్థాలు కొంత అవి ఆకర్షిస్తూ ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే మనం సాత్విక ఆహారం తీసుకోవాలో ఒక నియమాన్ని పెట్టుకుంటామో స్వతహా అవన్నీ కూడా తక్కువైపోతూ ఉంటాయి. హల్కా భోజనము, హల్కాగా ఉండటం, మన ఉన్నటువంటి కోరికలు స్వతహానే తక్కువైపోతూ ఉంటాయి. వ్యక్తి శాకాహారి భోజనంతో, సాత్విక భోజనంతో స్వాభావికంగా సతో ప్రధాన స్థితి, పాజిటివ్నెస్ అనేది వస్తూ ఉంటుంది. అందుకనే మీరు కూడా చూడండి, చాలామంది యొక్క హెల్త్ పర్పస్ తోటి కూడా చాలామంది ఆధ్యాత్మికం యొక్క అభ్యాసం ఎందుకు చేస్తూ ఉంటారు అంటే, ఆరోగ్యం కోసం చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అంటారు కదా, వారు ఇటువైపుకి ఎందుకు లొంగుతున్నారు? పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా సాత్విక ఆహారం తీసుకోవాలని ఆధ్యాత్మికం వైపు వాళ్లకు ఆకర్షణ ఎందుకు ఉంటుంది అంటే ఆహారం గురించి కానివ్వండి, సాత్వికత కానివ్వండి, సతోప్రధాన స్థితి కానివ్వండి, ఇటు జ్ఞానాన్ని ఆకర్షిస్తూ ఉన్నారు. వెజిటేరియన్గా ఎందుకు అవసరమో వాళ్ళకు తెలిసిపోతుంది. ఏదైతే జ్ఞానం మనం వింటున్నామో అది జంతువుల యొక్క మానసికతతోటి ఎలా ఉంటారు, మానసిక ఊర్జ ఎప్పుడైతే వాటిది ఎలా ఉంటుందో ఆ జంతు మాంసం తినటంతో మనం వాటిని గ్రహించటంతో అది మన మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో అని చాలామంది అబ్జర్వ్ చేసి ప్రయోగాలు చేసి చెప్తూనే ఉంటూ ఉన్నారు. కాబట్టి మనము స్వతహానే మనం సాత్విక ఆహారంతో మన ఆరాన్ని పవర్ఫుల్గా తయారు చేసుకోవాలి. తమో ప్రధాన ఆహారము తమో ప్రధాన ఆలోచనలు తీసుకొస్తుంది, తమో ప్రధానమైన బుద్ధి తయారవుతుంది, సంస్కారము. అదేవిధంగా మన యొక్క మన లోపల నెగిటివిటీ వచ్చిన కారణం వల్ల, మన లోపల కూడా నెగిటివిటీ వచ్చిన కారణం వల్ల మన ఆరా కూడా బ్రేక్ అయిపోతుంది అని అందరూ తెలుసుకుంటున్నారు. అందుకనే మన లోపల పరివర్తన ఫస్ట్ తీసుకొని రావాలి. అప్పుడు సాత్వికత వైపు స్వతహానే మనం పెరుగుతూ ఉంటూ ఉంటాం. ఆహారం యొక్క ప్రభావం శరీరం మీద పడుతుంది. శరీరాన్ని తేలిగ్గా ఉంచుకోవాలి. ఎప్పుడైతే సాత్విక ఆహారం తీసుకుంటామో ఆలస్యము, సోమరితనము, నిర్లక్ష్యము తక్కువైపోతుంది. ఉదాహరణగా ఒక వ్యక్తి ఫస్ట్ మాంసాహారి లేక నషాలో ఉన్నాడు అనుకోండి, ప్రాకృతికమైనటువంటి శుద్ధ భోజనం మరి వాళ్ళకు తినే అలవాటు లేదనుకోండి, మరి ఇది వాళ్ళ శరీరం మీద కూడా తప్పకుండా ప్రభావం చూపిస్తుంది. నాలుగో పాయింట్, మనము నకారాత్మక ఊర్జ యొక్క ప్రభావము గురించి కూడా మాట్లాడుకున్నాము. ఈ యొక్క మాంసాహారిగా ఉన్నప్పుడు నకారాత్మక ఊర్జ అనే పడుతూ ఉంటుంది. మన సాత్విక ఆహారం తీసుకున్నప్పుడు నకారాత్మక ఊర్జ యొక్క ప్రభావం మన మీద చూపించదు. మన ఆరా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మనం సెల్ఫ్ ఎక్స్ప్లెంటరీగా ఉంటూ ఉంటాము. మన చుట్టుప్రక్కల ఉండేటువంటి వ్యక్తుల యొక్క సకారాత్మకతను కూడా మన అనుభవం చేసుకోగలుగుతూ ఉంటాము. సకారాత్మకంగా ఉంటేనే ప్రేమ, కరుణ ఉంటుందని చెప్పుకున్నాము. నకారాత్మక ఆలోచనలు ఉంటే ఈర్ష, చెడు దృష్టి యొక్క ప్రభావం కూడా మనము ఎదుర్కోలేము. అందుకని చాలామంది వాళ్ళు నేను చూస్తూ ఉంటాను, దెయ్యం వచ్చింది, లేదా నెగిటివ్ ఆత్మలు ప్రవేశించారు, చెడు దృష్టి అంటే దిష్టి తగిలింది అని దాన్ని దిష్టిని దించాలి అని ఉప్పు తిప్పేయటం, ఏదో రకరకాలుగా చేస్తూ ఉంటూ ఉంటారు దిష్టి అని. ఈ రోజుల్లో ఇవన్నీ కూడా రిచువల్స్ తయారైనవి. ఈ యొక్క పద్ధతి చెప్తూ ఉంటూ ఉంటారు. ఫస్ట్ మనం మాట్లాడుకున్న సెక్షన్లో ఏంటి అంటే, చాలామంది ఇలాగా ఈవిల్ దెయ్యం వచ్చేసిందని చెప్తూ ఉంటారు. పర్టిక్యులర్లీ ఈ యొక్క విధి ఒకదాన్ని సొంతం చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పొగ పెట్టటము, లేకపోతే ఇంట్లో శాంతులు చేయటము, అగరబత్తి వెలిగించటము, మోంబత్తి వెలిగించి ఓ ప్రక్రియలు ఏవేవో చేస్తూ ఉంటారు. ఎంతవరకు అయితే మన యొక్క ఆలోచనలు మారవో అంతవరకు కూడా మన చుట్టూ వాయుమండలం కూడా మారదు, చింతన మారదు. అది అందుకని మన యొక్క ఆలోచన ముందు ఇంపార్టెంట్. చెడు దృష్టి యొక్క ప్రభావం మన మీద ఉండదు. ఎందుకంటే ఆరా సీల్ చేసుకుంటాం, పాజిటివ్ సంకల్పం బాప్ తోటి కనెక్ట్ అయి ఉంటాము, ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ఆధ్యాత్మిక చింతన చేస్తూ ఉంటాం. మన ఆరా పవర్ఫుల్గా ఉందనుకోండి, ఏ బ్లాకేజెస్ ఏమీ మన మీద పనిచేయవు. అది చెడు ఆత్మలు కూడా మన మీద ప్రభావం అనేది చూపరు. కాబట్టి మనము ఆరాని మరి పాజిటివ్గా మార్చుకొని సకారాత్మక ఊర్జాతోటి పరం ప్రకాశము, పరం శాంతి వైబ్రేషన్లు ఎప్పుడూ నింపుకొని ఉంచుకోవాలి. ఆరాలో ఒక్క క్షణమైనా సరే సంశయం మాత్రం డౌట్ఫుల్ అనేది రానికుండా ఉండాలి. నకారాత్మక ఆలోచనలు వచ్చినాయి అంటే దానిలో హోల్ పడిపోతుంది. చెడు ఆత్మలు యొక్క ప్రభావం కూడా తప్పకుండా పడుతూ ఉంటుంది. అందుకని మీరు ఈ చెడుని ఆలోచించద్దు, అహంకారంలోకి రావద్దు. నేను గొప్ప, నాతోటే గొప్ప పనులు జరుగుతున్నాయి అనే మాట మీ లోపల అహంకారాన్ని రానివ్వద్దు. ఈ అహంకారం వస్తే పతనం అనేది జరుగుతుంది. ఆత్మ జ్ఞానము అనేది ఫ్రీ విల్ని కలిగిస్తూ ఉంటుంది. ఆత్మ విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళాలి. అన్నీ కూడా మనం చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు నకారాత్మక ఆత్మలు కూర్చున్నా, మరి బయట ప్రకోపం ఎలా ఉన్నా మన యొక్క ఎనర్జీని సీల్ చేసుకుంటూ సేఫ్లో ఉండాలి అన్న మాటను మీరు సదా జ్ఞాపకం ఉంచుకోండి. మన ఆరా పవర్ఫుల్గా ఉంచుకోవాలి. ఇదే సంకేతం ఇస్తూ ఉన్నాను నేను. మనం బలహీన ఆత్మలం కాదు, శక్తిశాలి ఆత్మలం, బేహద్కే పరం పరం ఆత్మలం, పవర్ఫుల్ ఆత్మలం. మరి ఎవరి యొక్క ప్రభావము మన మీద పడకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనము ధ్యానము, యోగము స్వతహానే మన్ని సేవ్ చేస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బాపూజీ చెప్పేటువంటి వీడియోలు, ఇలా సాక్షి అనంత్ మా చెప్పేటువంటి సందేశాలు కూడా మనకు నోటిఫికేషన్ రూపంలో అందుతూ ఉంటూ ఉంటాయి మీకు. కాబట్టి ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి అందరికీ జ్ఞాన దానమే మహాదానము అందిస్తూ ఉండండి. నమస్తే.